ఈరోజు మనం garagaparru గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్న వంతెన 1933లో కట్టారు ఇది. అంటే ఇప్పుడు 2024, 1933లో కట్టిన వంతెనే ఇక్కడ గత్యంతరం అన్నమాట.
91 సంవత్సరం అయింది.
90 సంవత్సరాలు దాటింది. మరి ఇది ఎప్పుడు పడిపోతుందో, దీని ఫిట్నెస్ ఏంటో కూడా ఎవరికీ తెలియదు. అప్పుడు పరిస్థితులకు తగ్గట్టుగా, అప్పుడు అవసరాలు తగ్గట్టుగా నిర్మించిన వంతెన ఇది. మరి దీని గురించి గ్రామస్తులను కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
పాలకోడేరు మండలం garagaparru. నా పేరేమో వెంకటరామరాజు వత్సవాయి. ఈ వంతెన కట్టి 91 సంవత్సరం అయింది. బ్రిటిష్ టైంలో కట్టారు. భీమవరం నుంచి 31 కిలోమీటర్లు బ్రిడ్జి ఒకటే. కేశవరం బ్రిడ్జి పడిపోయింది. 6 ఏళ్ళ నుంచి 7 ఏళ్ళ నుంచి దాన్ని అలా వదిలేశారు. ఆ పరిస్థితి వస్తుందేమో అని మాకు చాలా ఆందోళనగా ఉంది. వేల మీద వెళ్తూ ఉంటాయి వెహికల్స్, కంటైనర్లు అయితే, టిప్పర్లు అయితే, చేపలు. భీమవరం నుంచి హైవే రోడ్డుకి వెళ్ళడానికి ఇది ఒకటే దారి, ఇది ఒకటే బ్రిడ్జి ఉంది 30 కిలోమీటర్లోనే. ఈ బ్రిడ్జి పడిపోతే దారి లేదు. ఈ గ్రామంలో ఈ బ్రిడ్జికి పనటైపోయిన 2000 ఎకరం రెవెన్యూ ఉంది. రోజు లేబర్ వెళ్ళి పని చేసుకునేది అది.
గోదావరి జిల్లా కేంద్రం ఏర్పడిన తర్వాత కానీ, అంతకు ముందు నుంచి కానీ భీమవరాన్ని మిగతా హైవేతో కలిపి ముఖ్యమైన రోడ్లో ఇది ముఖ్యమైన రోడ్డు. భీమవరం నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా ఇదే దారి. మనం తాడేపల్లిగూడెం వెళ్ళాలన్నా, ఎక్కడైనా వెహికల్స్ రావాలన్నా, రోడ్డు వెళ్ళాలన్నా, స్కూల్ పిల్లలు వెళ్ళాలన్నా, ఇక్కడ ఉన్న ఆక్వా ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా ఈ రోడ్డు ద్వారానే వెళ్ళాలి. మరి అధికారులు తక్షణం స్పందించి దీని మీద చర్య తీసుకోవాలి.